Indo British Advanced Pain Clinic, నొప్పి మాయం, సర్జరీ దూరం. For appointments 9155515563.
నమస్కారం, welcome to iDream Dharma Margam with Vijitha కార్యక్రమానికి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త subash sharma గారు. ఇప్పుడు వారితో మాట్లాడి మనకున్న సందేహాలన్నింటినీ కూడా నివృత్తి చేసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్కారం గురుగారు.
శ్రీమాత్రే నమః.
గురుగారు, చాలా వరకు మనం హిందువులంతా కూడా సనాతన ధర్మ ప్రకారంగా ఏం చేసినా కూడా డేట్ల ప్రకారంగా కాదు, తిథుల ప్రకారంగా చేయాలి అని చెప్పి అంటుంటారు.
అవును. అవును.
అదేవిధంగా చూస్తే మనము కొత్త సంవత్సరం అనగానే కూడా ఉగాదిని బట్టి ఆ రోజు తిథి, ఆ రోజుని బట్టి ఫాలో అవుతుంటాం.
అవును.
కానీ ఒక బర్త్డేలు, పెళ్లి రోజులు ఇలాంటి విషయానికి వస్తే మాత్రం మనం తిథుల ప్రకారంగా కాకుండా డేట్ల ప్రకారంగానే ఫాలో అవుతుంటాం.
హ్మ్. అవును.
నిజంగా అది లెక్కలోకి వస్తుందంటారా? అది కరెక్టే అంటారా మనం పాటించే విధానం?
తప్పకుండా తెలియజేస్తాను. ముందుగా ప్రేక్షకులందరికీ శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. నమో దేవ్యై మహాదేవ్యై శివాయై సతతం నమః. నమ ప్రకృత్యై భద్రాయై నియతాం ప్రణతాస్మిత. నిజంగా అంటే తెలుగువారి సంవత్సరాది క్యాలెండర్ వేరే, మనకు ఇంగ్లీష్ క్యాలెండర్ వేరే. మనకు తెలుగు వారి క్యాలెండర్ అంటే పంచాంగము అనేటటువంటిది వస్తుంది. కానీ పంచాంగం అందరూ చూడలేరు.
చూడలేరు.
కాబట్టి ఈ మధ్యకాలంలో ఏమవుతుంది అంటే క్యాలెండర్ అనేటటువంటి కాల నిర్ణయం క్యాలెండర్ లాంటివి ఎన్నో రకాల క్యాలెండర్లు వస్తున్నాయి. దాంట్లో ఏమవుతుంది అని అంటే కనుక వాళ్ళు ఫలానా ఈ డేట్లో పెళ్ళయింది, ఆ డేట్ని వాళ్ళు సాంప్రదాయబద్ధకంగా తీసుకుంటున్నారు. కానీ శాస్త్రం ఏం చెప్పింది అంటే తిథి, వార, నక్షత్ర, ముహూర్త, యోగకరణాలు మాత్రమే తెలియజేసింది తప్ప తేదీ అనేటటువంటిది ఎక్కడా కూడా మెన్షన్ చేయలేదు. ఎందుకు? మనకు డేట్లు మారుతుండొచ్చు, కానీ తిథులు ఎప్పటికీ కూడా మారవు.
అవునండి,
ఎందుకు మారవు అని అంటే కనుక ఈ డే అంటే ఇప్పుడున్నటువంటి కాలమానం ప్రకారము డేట్ల ప్రకారమే చాలామంది ఎందుకు చేసుకుంటారంటే అది పర్టికులర్ ఒక బండ గుర్తు. అంటే ఈ డేట్ ఫలానా ఈ నెలలో 30 రోజులు మాత్రమే ఉంటాయి కాబట్టి ఈ 30 రోజుల్లో ఈ నెలలో మనం పెళ్లి చేసుకున్నాం కాబట్టి ఇదే నెలలో మనము ఈ డేట్ రోజున మనకు పెళ్లి రోజు అని చెప్పి చెప్తున్నారు. కానీ అక్కడ తిథిని ఎవరు చూడరు. తిథి అంటే కూడా చాలామందికి తెలియదు.
తెలీదు.
Because ఏంటంటే దాని యొక్క ప్రామాణికము ఆధారం అనేది ఎవరు చెప్పడం లేదు, చెప్పినా కూడా ఎవరికి అర్థం కావట్లేదు. Because ఏంటంటే ఈ పంచాంగం అనేది సంస్కృత ఆధారంగా ఉంటుంది కాబట్టి చాలా మట్టుకు కొంతమందికి అర్థం కాదు. కాబట్టి శాస్త్ర ప్రకారం చెప్పాలి, సనాతన ధర్మ ప్రకారం చెప్పాలంటే పెళ్లి రోజు కానివ్వండి, పుట్టినరోజు కానివ్వండి, ఇంకా ఏదైనా వేడుకలు ఏదైనా మనము ఇంపార్టెంట్ డేట్స్ ఏమైనా ఉన్నాయి అని అనుకుంటే కనుక తిథుల ప్రకారమే చేసుకోవాలని శాస్త్రము. అలాగే మరణ సంబంధమైనటువంటి కొన్ని విషయాలు ఉంటాయి. చాలామంది డేట్లే ప్రధానంగా తీసుకుంటారు, కానీ నిజంగా డేట్లు తీసుకోకూడదు. తిథినే ప్రధానంగా తీసుకొని ఫలానా ఏ తిథి రోజున మరణం సంభవించింది, లేదా ఫలానా ఏ తిథి రోజున మనకు వివాహం జరిగింది, ఫలానా ఏ తిథి రోజున ఒక పుత్రుడు కానీ పుత్రిక కానీ జన్మించారు, శిశువు జన్మించారు అనేటటువంటిది చూసుకుంటే ఆ తిథుల ప్రకారమే మనకు వర్తిస్తుంది తప్ప డేట్ల ప్రకారం చేసుకుంటే అది వర్తించదు.
శిశువు జన్మించారు.
అది చేసుకున్నా కూడా ప్రయోజనమేమీ లేదు. అలాగే కొన్ని కొన్ని తిథులకు ఎలాంటి నిర్ణయాలు ఇచ్చారు అంటే, నీ పుట్టినరోజు తిథి ఉంది అనుకోండి, పుట్టినరోజున ఏం చెయ్యాలి అంటే ఆయుష్య హోమం అనేటటువంటిది తప్పకుండా పుట్టినరోజు నాడు చేయాలి. నువ్వు ఏం చేసినా చేయకపోయినా నీ పుట్టినరోజు ఒక తిథి వచ్చింది అంటే ఆ రోజున ఆయుష్య హోమం చేసుకో. ఎందుకు?
ప్రతి ఏడాది చేస్తున్నాం.
ప్రతి ఏడాది చేసుకోవాలి. ఏడాది ఏడాది. ఎందుకంటే నువ్వు పుట్టినప్పటి నుండి నీ యొక్క జీవిత ఆయుష్ కాలంలో ఒక ఏడాది గడిచిపోయింది. గడిచిపోయింది అంటే దాన్ని మళ్ళీ నువ్వు జనరేట్ చేసుకోవాలి అని అనుకుంటే కనుక నువ్వు ఆయుష్ హోమం చేసుకోవడం వల్ల నీ ఆయుష్ ఇంకా జనరేట్ అవుతుంది, అంటే పెరిగేటటువంటి అవకాశాలు ఉంటాయి. కాబట్టి నీ పుట్టినరోజు నాడు ఆయుష్ హోమం చేసుకోవాలని ధర్మశాస్త్రం తెలియజేసింది. అలాగే వివాహం అంటే పెళ్లి రోజు, మ్యారేజ్ డే, యానివర్సరీ వస్తుంది. అలాంటి రోజు వచ్చినప్పుడు తప్పకుండా దేవాలయానికి వెళ్ళి శివారాధన చేసుకొని శివుడికి ఆ తిథి మీ వివాహ తిథి రోజున తప్పకుండా అభిషేకం చేయాలి. అలా చేయకపోతే నీ జీవితంలో సౌభాగ్యం అనేటటువంటిది తరిగిపోయేటటువంటి అవకాశం ఉంటుంది. ఎందుకు? Because మనం పెళ్లి చేసేటటువంటి సమయంలో మనం ముహూర్తం, ఒక తిథి వార నక్షత్ర ముహూర్తాలు నిర్ణయిస్తాం. ఆ తిథి వార నక్షత్ర ముహూర్తాల్లో ఏదైతే మనము జీలకర్ర బెల్లం సుముహూర్తం ఉంటుందో లేదా మంగళసూత్ర ధారణ ఉంటుందో ఆ సమయానికి ముక్కోటి దేవతలు వచ్చి నీకు సౌభాగ్యాన్ని ప్రసాదించేటటువంటి కారణాన్ని పెట్టుకుంటారు. కాబట్టి నీ వివాహ తిథి రోజున జరిగినటువంటి గొప్పనైనటువంటి సందర్భం ఏంటి? సౌభాగ్యము. నువ్వు కలకాలం సౌభాగ్యవతిగా ఉండాలి, ఆయురారోగ్యాదులు ఐశ్వర్యాదులతో ఉండాలి అన్నప్పుడు నీ వివాహ తిథి రోజున నువ్వేం చేయాలి? శివారాధన చేసుకోవాలి. తప్పకుండా ఆ రోజున ఏకాదశ రుద్రాభిషేకం చేసుకోవాలి అని శాస్త్రం. ఇవన్నీ మనం చెప్పినటువంటి మాటలు కాదు. మునులు, ఋషులు, ఎంతోమంది పరిశోధకులు శాస్త్రంలో ఉన్నటువంటి నువ్వు జన్మించినటువంటి దానికి నీ జీవితంలో జరిగే ప్రతి ఒక్క వ్యవహారం, పుట్టుక, పెళ్ళి, చావు, మరణం, ఇవన్నీ కూడా అనేక రకాలుగా మన జీవితం ఆ డేట్స్ వచ్చినప్పుడు నువ్వు ఏం చేసుకుంటే నీ జీవితాన్ని ఉద్ధరింపజేసుకోగలుగుతావు అని కొన్ని కొన్ని గ్రంథాల ఆధారంగా మనకు తెలియజేశారు. ఆ రోజున తప్పకుండా ఇవి చేయాలి అని శాస్త్రం చెప్పింది. పుట్టినరోజు వివాహం తప్పకుండా చేసుకోవాలని శాస్త్రము. కాబట్టి ఈ రెండు రోజులు ఇలాంటి క్రతువులు ఆచరించాలి. అలాగే మరణానికి కూడా చాలామంది ఏంటంటే డేట్లే చూసుకుంటారు.
అవునండి.
నిజానికి డేట్ అనేటటువంటిది అస్సలు మన ప్రామాణిక గ్రంథంలో లేదు. మనకు తిథే ప్రధానమైనటువంటి ఆధారము. తిథి, వార, నక్షత్ర, ముహూర్త, యోగ కరణాలు మాత్రమే మన యొక్క తెలుగువారి సంవత్సరాలు తప్ప తేదీ అనేటటువంటిది లేదు. కాకపోతే మనకు గుర్తుండడానికి ఏంటి అంటే ఈ క్యాలెండర్ అనేటటువంటిది రావడం జరిగింది. దీన్నే ప్రతి ఒక్కరు ఆధారంగా చేసుకుంటున్నారు. కానీ మనకు పంచాంగ ఆధారం ప్రతి ఒక్కరు చూడలేరు. కాబట్టి వాళ్ళు ఏంటంటే డేట్లను క్యాలకులేషన్ చేసుకుంటున్నారు. ఒక నెలలో మనకు ఉదాహరణకు 11వ తారీఖు రోజు వివాహం జరిగింది. ఆ రోజు తిథి చూసుకుంటే సరిపోతుంది. ఆ తిథిని ఆధారంగా చేసుకొని ఆ నెలలో ఏ రోజున ఆ తిథి వస్తుందో మనం ఆధారంగా చూసుకుంటే కనుక తప్పకుండా దీని ప్రకారంగానే మనము అన్నీ కూడా క్రతువులు ఆచరణ చేసుకుంటే మనకు శుభము, లాభముతో పాటు మనకు దైవానుగ్రహం కూడా కలుగుతుంది. ఇంగ్లీష్ లెటర్స్లో చూసుకుంటే మనకి ఏమీ రాదు. ఎందుకంటే అది శాస్త్ర విరుద్ధమైనటువంటి అంశము. మనకి ఏంటంటే ఒక రోజు తెలవడానికి మాత్రమే తేదీ వాడతాము తప్ప మనకు అనేక రకాల శుభకార్యాలు చేసినప్పుడు తిథి వార నక్షత్రాలే ఎక్కువగా వాడతాము.
అవును.
ఆ తిథి వార నక్షత్రాలు మనం లెక్కించినప్పుడు మనకు ఒక తేదీ కావాలి కాబట్టి ఆ తేదీని మెన్షన్ చేయడమే తప్ప మనకు తేదీ అనేటటువంటిది మన సనాతన ధర్మంలో లేదు.
ఇప్పుడు గురువుగారు ఒక చిన్న డౌట్. చనిపోయిన వారికైతే మనము తేదీ, తిథి అన్నీ మర్చిపోయినా కూడా వాళ్ళకి సంబంధించి పితృదేవతల కోసం అని చెప్పి అమావాస్య అని చెప్పి, లేదంటే మనకు బతుకమ్మ, దసరా ఈ నవరాత్రుల టైంలో వచ్చే ఆ నవరాత్రుల సమయంలో కానీ వాళ్ళకు ప్రత్యేకమైన కొన్ని రోజులు ఉంటాయి.
అవును. అవును.
అప్పుడు ఒకవేళ వాళ్ళు అన్నీ మర్చిపోయినా ఈ రోజుల్లో చేస్తే అదే విధంగా ఫలితం ఉంటుంది అని చెప్పి. మరి అలాగే ఇప్పుడు పెళ్లి రోజులు అంటే ఎవరు మర్చిపోరులేండి.
అవును.
పుట్టినరోజులు కూడా కొంచెం ఎక్కువ సంవత్సరాల క్రింద పుట్టిన వాళ్ళే అవి ఏవి గుర్తుండవు.
అవును. అవును.
అటువంటి వారికి ఏదైనా ప్రత్యేకమైన విధానం ఏదైనా ఉందా?
ఇక్కడ ఒక విషయం ఏంటంటే తిథి వార నక్షత్ర ముహూర్తాలు అనేటటువంటివి గుర్తు ఉన్నటువంటి వారు చేసుకోవడం ఒక పద్ధతి. లేదండి మా వాళ్ళు రాయలేదు, మర్చిపోయాము, తెలియదు అని అనుకున్నప్పుడు వ్యవహార నామం ఉంటుంది. అంటే పుట్టినటువంటి వారికి వ్యవహార నామం. పెళ్లి రోజైతే ఎవరికైనా తప్పకుండా గుర్తుండే తీరుతుంది 100% అది.
ఉంటుంది.
ఎందుకంటే పెళ్లి రోజు అనేటటువంటిది గుర్తుండకపోవడం అనేటటువంటి ఉండదు.
అంటే వాళ్ళకంటూ ఒక వయస్సు వచ్చి అన్ని మెచ్యూరిటీ ఉంటది కాబట్టి ఖచ్చితంగా గుర్తుపెట్టుకుంటారు.
100% గుర్తుంటుంది. వాళ్ళకు గుర్తు లేకున్నా పెద్దవాళ్ళకు ఫలానా రోజు అని గుర్తుంటుంది.
ఉంటుంది.
ఆ గుర్తున్నటువంటి సందర్భంలో డేట్ కాదు అక్కడ మెన్షన్, ఏ ముహూర్తంలో జరిగింది, ఏ తిథిలో జరిగింది, ఏ నక్షత్రంలో జరిగింది అనేటటువంటిదే ముహూర్తం.
తిది.
అక్కడ నక్షత్రాలు మారుతాయి కానీ తిథి ఎప్పటికీ మారదు. కాబట్టి ఆ నెలలో ఆ తిథి వచ్చినప్పుడు తప్పకుండా అదే రోజున పర్టికులర్గా మెన్షన్ చేసి ఆ రోజునే పుట్టినరోజు కానివ్వండి, పెళ్లి రోజు కానివ్వండి, ఇక మరణం రోజు అన్నారు. మరణం రోజు అనేటటువంటి డేట్ క్యాలిక్యులేషన్ ఉండదు ఎవరికి. అంటే కొంతమంది ఉన్నారు వాళ్ళకి ఏంటంటే ఈ నాన్ వెజ్ అవి ఇవి ఉంటాయి కాబట్టి వాళ్ళు డేటు ప్రకారమే చేసుకుంటారు. కానీ ఈ వైశ్యులు కానివ్వండి, లేదు బ్రాహ్మణులు కానివ్వండి, క్షత్రియులు కానివ్వండి, కొంతమంది ఉంటారు తిథి ప్రకారం చేసుకోవడమే ఆచారంగా ఉంటుంది. అంటే శాస్త్రం ఏం చెప్పింది, తిథి ప్రకారం చేసుకోమని చెప్పింది. కానీ శాస్త్రాన్ని పక్కన పెట్టి నేను డేట్ వైజ్గా చేసుకుంటానంటే మనం ఏం చేయలేం దాన్ని. కానీ శాస్త్రం మనకు ధర్మం ఏం చెప్పిందంటే తిథి ప్రకారమే మనకు అన్ని శుభకార్యాలు కానీ అశుభకార్యాలు కానీ ఏదైనా తిథి ప్రకారమే ప్రామాణిక గ్రంథంలో ఉంటుంది. కాబట్టి దాని ఆధారంగానే బేస్ చేసుకొని మనం అన్ని కార్యక్రమాలు చేసుకోవడము సబబు, అదే ప్రామాణికము, అదే మనకు సనాతన ధర్మం అందించినటువంటి గొప్పనైనటువంటి సాంప్రదాయమని అర్థం చేసుకోవాలమ్మా.
ఓకే, ధన్యవాదాలు గురుగారు.
శ్రీమాత్రే.